ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అని చెప్పి చాలా విశేషంగా చెబుతూ ఉంటారు. అలాగే ఆ జమ్మి అంటాం దాన్ని మనం. ఈ జమ్మి ఆకులని మనం ఇస్తూ ఉంటాము. అలాగే జమ్మి చెట్టుకి పూజ చేయడం ద్వారా శత్రువులను జయించే లక్షణాన్ని, శక్తిని పొందగలుగుతాం అన్నమాట. ఇది కఫానికి సంబంధించిన దోషాలు, అలాగే మూత్ర సంబంధమైన వ్యాధులు, కుష్టు వ్యాధి చాలా తీవ్రమైనది, దానికి కూడా ఇది నివారణగా చెబుతున్నారు. అతిసారము, దంత సంబంధమైన వ్యాధులు ఇలాంటివి నివారించడానికి ఇది ఉపయోగపడుతుంది అని చెబుతున్నారు. ప్రత్యక్షంగా శివుణ్ణి పూజ చేస్తే ఎటువంటి ఫలితాన్ని మనం పొందుతున్నామో ఈ వృక్షాన్ని కూడా పూజించడం ద్వారా ఆ ఫలితాన్ని మనం పొందుతాము. ఆ వృక్షాన్ని నుంచి ఆ జమ్మి యొక్క ఆకులు తీసుకుని పూజించడం విధానం కూడా ఉంది అన్నమాట. అలాగా ఈ జమ్మి చాలా విశేషమైనది అని మనం చెప్పుకోవచ్చు. అటు తర్వాత.